ఫాస్ట్గా జర్నీ చేయాలంటే ఫ్లైట్లే మార్గం. అయితే ఆ ఫ్లైట్లే వాటి జనరల్ స్పీడ్ కంటే ఇంకా ఫాస్ట్గా, అది కూడా గంటకే వేల కిలోమీటర్ల స్పీడ్ సాధిస్తే అవే హైపర్సోనిక్ ఫ్లైట్లు. ఇప్పుడు ఏవియేషన్ రంగంలో ఈ హైపర్సోనిక్ ఫ్లైట్ల గురించి చర్చ మొదలైంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో విమానాలు ధ్వని కంటే వేగాన్ని అందిపుచ్చుకోబోతున్నాయట. అదెలానో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
సౌండ్కి 10 రెట్ల వేగం, కన్ను మూసి తెరిచేలోపే చేరుకునే జర్నీ. హైపర్సోనిక్ విమానాలు సాధ్యమే. సాధారణంగా విమానాలు గంటకు 740 నుంచి 930 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. అయితే సౌండ్ స్పీడ్కి 10 రెట్ల వేగంతో జర్నీ చేయగలిగే ఫ్లైట్లు తొందరలోనే సాధ్యపడతాయంటున్నారు. అంటే సిడ్నీ నుంచి లాస్ ఏంజల్స్కి గంటలో, ఇంకా మన నగరాలైతే ఢిల్లీ నుంచి చెన్నైకి గంటలోనే చేరుకునేలా ఫ్లైట్స్ రాబోతున్నాయట. హైపర్సోనిక్ ఫ్లైట్లుగా వీటి తయారీ అవనుండగా చాలా రోజుల నుంచి దీనిపై చర్చ నడుస్తోంది. చైనాకు చెందిన స్పేస్ ట్రాన్స్పోర్టేషన్ అనే కంపెనీ గంటకు 7000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే హైపర్సోనిక్ ప్లేన్ను రూపొందిస్తున్నట్లు 6 నెలల క్రితం ప్రకటించారు. అప్పట్లో ఇదో సంచలనం. ప్రపంచంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కేవలం గంటలోనే ప్రయాణం చేయగలగడం ఈ ప్లేన్ స్పెషాలిటీగా చెప్పగా, అయితే ఇలాంటి ప్లేన్లు ఇప్పట్లో రావని, అంత టెక్నాలజీ ఉండదని చెప్పారు. అయితే అది సాధ్యమేనని ఓ ఏరోస్పేస్ ఇంజనీర్ చెబుతున్నారు. న్యూజెర్సీలోని స్టీవెన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో పనిచేస్తున్న ప్రొఫెసర్ నికోలస్ పార్జియేల్ ఈ దిశగా 10 ఏళ్ల నుంచి పరిశోధన చేస్తున్నాడు. ధ్వని వేగానికి 10 రెట్ల వేగంతో ప్రయాణిస్తే గాలిని కంప్రెస్ చేయవచ్చని, దాంతో గాలిలోని టెంపరేచర్ని కూడా నియంత్రించవచ్చని ఇంజనీర్లు చెబుతున్నారు. అలానే ఈ స్పీడ్లో వెళ్లాలంటే దానికి అవసరమైన విధంగా విమానాల బాడీని, ఇతర పరికరాలను తయారు చేయాలి. ఇప్పటిదాకా ఉన్న ఏరోడైనమిక్స్ అంటే గాలి వేగానికి ఉన్న ఈక్వేషన్లను మార్చగలిగితే ఈ హైపర్సోనిక్ స్పీడ్ అందుకోవచ్చని తేల్చారు. అది సాధ్యపడినప్పుడు కళ్ళు మూసి తెరిచేలోపు గమ్యస్థానాలను కూడా చేరవచ్చని ప్రొఫెసర్ నికోలస్ చెబుతున్నారు. అయితే ఈ హైపర్సోనిక్ స్పీడ్ అందుకునే విమానాల తయారీ మాత్రం ఇప్పట్లో కుదిరేది కాదు. హీట్ రెసిస్టెన్స్, ప్రొపల్షన్ అన్నింటికీ మించి ఇలాంటి విమానాలు తయారు చేయడానికయ్యే ఖర్చు కూడా ఇందులో అడ్డంకులు. అయితే కష్టసాధ్యమే తప్ప అసాధ్యం మాత్రం కాదనేది ఇప్పటి సైంటిస్టులు చెప్పే మాట.